ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి లెక్కేసుకున్న అప్పటి నుంచి మీరు కౌంట్ చేసుకున్నా కూడా ఈ రోజు జరగబోయే, అంటే కొన్ని గంటల్లో జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి భారీ చారిత్రాత్మకం అబ్బా. ఈ చరిత్ర ఎప్పుడు చూడలేము ఇట్లాంటివి. మేబీ మళ్ళీ గత ఎన్నికలు, మళ్ళీ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై వచ్చి చంద్రబాబు నాయుడికి ఐదు సీట్లు వస్తేనో, లేకపోతే ఆ తర్వాత ఎన్నికల్లో tdp పార్టీకి మళ్ళీ నూట డెబ్బై వచ్చి జగన్కి ఐదు వస్తేనో తప్ప నాకు తెలిసి గత ఎప్పుడూ లేదు గతంలో, భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఉండదు. పదకొండు సీట్లతో ఒక భారీ పార్టీ, నలభై శాతం ఓట్లు తెచ్చుకున్న పార్టీ, భారీ అపోజిషన్ ఉన్నటువంటి పార్టీ, నలభై శాతం ఓట్లు తెచ్చుకున్న పార్టీ పదకొండు సీట్లతో అసెంబ్లీలో కూర్చోవడం అనేది జరగబోతుంది కొన్ని గంటల్లో. నువ్వు అసెంబ్లీ గేటు కూడా తొక్కలేవు అని ఛాలెంజ్ చేసిన వైసీపీ వాళ్ళు ఛాలెంజ్ చేసిన పవన్ కళ్యాణ్, నువ్వు నువ్వు పప్పుగాడి నువ్వేమీ చేయలేవు అన్నటువంటి నారా లోకేష్, వీళ్ళిద్దరూ కూడా హైలైట్ అవబోతున్నారు రేపు అసెంబ్లీలో. వీళ్ళతో పాటు తన భార్యను అవమానించారనే ఆరోపణల నేపథ్యంలో అవమానించారు, ఆరోపణలు ఏమైనా స్పష్టంగా అవమానించారు, ఎవరికి సరే ఆ పేర్లు ఎందుకు, అత్యంత వాళ్ళంత నీచంగా ప్రవర్తించారు. దాన్ని ఛాలెంజ్ చేసి నేను ఇంకోసారి వస్తేనే సీఎంగా వస్తాను, లేదా రాజకీయాలు వదిలేస్తానని ఛాలెంజ్ చేసినటువంటి chandrababu naidu మళ్ళీ రావటం, ఇదంతా కూడా ఒక ప్రశాంత్ నీల్ కానీ బోయపాటి కానీ వీళ్ళెవ్వరూ ఇవ్వలేనటువంటి ఒక భారీ ఎలివేషన్ ఉండబోతుంది రేపు అసెంబ్లీలో. అయితే chandrababu naidu ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఈ సందర్భంగా తెలుస్తుంది. ఎందుకంటే జగన్కి పదకొండు సీట్లు వచ్చాయి, ఆయన ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు రానటువంటి సిచ్యువేషన్ ఉంది. ఓ పక్క జగన్కి అత్యంత డేంజర్ గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు స్పీకర్ గా ఉండబోతున్నారు అనే వార్తలు మనకు చాలా స్ట్రాంగ్ గా వస్తున్నాయి. లేదా రఘురామకృష్ణరాజు వస్తారు, ఇద్దరులో ఎవరు వచ్చినా జగన్కి డేంజర్, ఇద్దరికి జగన్ అంటే పడదు. సరే వీళ్ళు పర్సనల్ రాజకీయాలు పెట్టుకోవాలి అసెంబ్లీలో నేను కోరుకోను, కానీ వాళ్ళు పెట్టుకుంటారుగా, ఆ ప్లేస్లో ఎవరన్నా పెట్టుకో, వైసీపీ వాళ్ళని అప్పు చెప్పినా మరి తమ్మినేని కూడా ఆయన పర్సనల్ రాజకీయాలు తీర్చుకున్నారు ఎన్నాళ్ళు, అంతకుముందు కోడలు తీర్చుకున్నారు. అట్లాగా వీళ్ళు చేసేది తప్పు, బట్ జస్ట్ చెప్తున్నా. సో ఈ పరిస్థితుల్లో chandrababu naidu జగన్ గురించి ఒక ఆసక్తికర నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రతిపక్ష హోదాని జగన్కి ఇవ్వాలని అనుకుంటున్నారు chandrababu naidu. ఎందుకంటే ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసేటువంటి ప్రతిపక్షం ఉండాలి అని ఆయన కోరుకుంటున్నారు. సేమ్ టైం జగన్ లాంటి ఒక డేంజర్ వ్యక్తికి ఇవ్వకూడదు అని పవన్ కళ్యాణ్ గాని లోకేష్ గాని కోరుతున్నారు చంద్రబాబుని తెలుస్తుంది. సో మీరేమంటారు? చంద్రబాబులో ఆయనకి జగన్కి ప్రతిపక్షం ఇవ్వాలి అంటే ఎస్ ఇవ్వడం కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని, అంటే కొన్ని గంటలే ఉంది. సో మీరు చంద్రబాబు సలహా ఇవ్వాలనుకుంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, ఇస్తే ఏం జరుగుతుంది, ఇవ్వకపోతే ఏం జరుగుతుంది, రాజకీయంగా మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించి కంపల్సరీ కంపల్సరీ ఒక కామెంట్ చేయండి. తద్వారా చంద్రబాబు నిర్ణయం తీసుకోవచ్చు. మేబీ చూస్తారు ఆయన కూడా, నేను పంపిస్తే చాలా మంది మనకి ఈ వీడియోలు స్ప్రెడ్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. బట్ తెలుగుదేశం వాళ్ళు నెమ్మది నెమ్మదిగా చంద్రబాబు వరకు పంపించే సత్తా ఉంటుంది కొంతమంది. సో మేబీ ఆయన డిసైడ్ అవ్వచ్చు మీ కామెంట్స్ చూసి, కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.